tholi ekadashi ఈ పండుగకు చాలా ప్రాధాన్యత ఉంది. ఈరోజు స్వామివారిని పూజిస్తే కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ ఏకాదశిని దేవశయని ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఆషాఢ మాసంలోని శుక్లపక్షంలోని పదకొండో రోజున తొలి ఏకాదశిని జరుపుకుంటారు భక్తులు. ఈరోజు విష్ణువును పూజించడం ఆనవాయితీగా వస్తోంది. ఈరోజు స్వామివారిని ఎలా పూజించాలి, ఆ పూజా విధానం ఏమిటనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హిందూ గ్రంథాల ప్రకారం విష్ణుమూర్తి క్షీరసాగరంలో విశ్రాంతి తీసుకోవడానికి వెళ్లే నాలుగు నెలల కాలాన్ని చతుర్మాసం అంటారు. ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయరు. దృక్పంచాంగం ప్రకారం దేవశయని ఏకాదశి వ్రతాన్ని ఈ ఏడాది జులై పదిహేడు బుధవారం రోజు ఆచరిస్తున్నారు. దేవశయని ఏకాదశి రోజున కొన్ని పనులు చేయకూడదని కూడా అంటూ ఉంటారు. విష్ణు పూజలో తులసీదళం వాడాల్సిందే. దేవశయని ఏకాదశి రోజున భక్తులు ఉపవాసం పాటించాలి. విష్ణువుకు ప్రార్థనలు చేయాలి. ఇలా చేయడం వల్ల మీకు విష్ణుమూర్తి అనుగ్రహమే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కుటుంబానికి లభిస్తుంది. విష్ణుమూర్తికి ఇష్టమైన వాటిల్లో తులసి ఆకులు ఎంతో ఇష్టమైనవి. ఇక తులసి దళం సమర్పించకుండా విష్ణు పూజ అసంపూర్ణమనే చెప్తాం. కాబట్టి శ్రీ మహావిష్ణువు దర్శనానికి వెళ్ళినా పూజ చేసినా ఖచ్చితంగా తులసి ఆకులు వాడాల్సిందే. tholi ekadashi రోజు ఆహారం తీసుకోవద్దు. బియ్యంతో తయారు చేసిన ఎలాంటి పదార్థాన్ని తినకూడదంటున్నారు పండితులు. ఉపవాసం ఉండలేని వారు పాలు, పండ్లు తీసుకోవచ్చని పురాణాలు చెప్తున్నాయి. మాంసం, ఉల్లి, వెల్లుల్లి వంటి వాటిని ముట్టుకోకూడదు. ఎందుకంటే ఈ విషయంలో మనసులో ప్రతికూల ఆలోచనలకు దారితీస్తాయి. అలాంటి ఆలోచనలతో మనం ఆరాధనపై దృష్టి పెట్టలేకపోవచ్చు. ఇక tholi ekadashi రోజు ఉపవాసం ఉన్నా లేకున్నా, పూజ చేసినా చేయకపోయినా దానం మాత్రం చేయడం ఎంతో మంచిది. బియ్యం, బట్టలు, డబ్బులు, నీరు ఏదైనా దానం చేయవచ్చు. ఎందుకంటే దేవశయని ఏకాదశి రోజున ఇలాంటి పనులు చేస్తే గొప్ప పుణ్యఫలం లభిస్తుందని నమ్ముతారు. tholi ekadashi వ్రతం రోజున వ్యక్తి బ్రహ్మచర్యం పాటించడం మంచిది. భక్తులు తమ శరీరం, మనస్సుపై నియంత్రణ ఉంచుకోవడం ముఖ్యం. ఈ రోజున మీరు విష్ణు మంత్రాలు పఠిస్తూ రోజంతా గడపడం వల్ల చాలా మంచి జరుగుతుంది కుటుంబంలో. భక్తులు ఈరోజు ఉపవాసం ఉంటే ఎంతో మంచిది. పండ్లు, ఫలాలు తీసుకున్నా ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే ఆహారానికి దూరంగా ఉండడం మంచిదని పండితులు తెలియజేస్తున్నారు. దేవశయని ఏకాదశి రోజున విష్ణు మంత్రాలు పఠించడానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈరోజు మీరు పఠించే విష్ణు మంత్రం మీకు ఏకాదశి ఫలాలను అనుగ్రహిస్తుంది. tholi ekadashi నాడు మీరు ఆ విష్ణుమూర్తిని నిత్యం కొలుస్తూ ఉంటే ఎంతో మంచిది. లక్ష్మీదేవి అమ్మవారు కూడా కృప మీపై చూపుతారు.